మంత్రి మన రాజ్యంలో పరిపాలన ఎట్లా ఉంది?
రాజా, మన రాజ్యంలో పరిపాలన గురించి ఒక్కొక్క అందరూ మన గురించి మాట్లాడుకుంటున్నారు. రాజు కన్నే మంత్రి బాగా మంచిగా చూసుకుంటున్నారు ప్రజల్ని.
సరే మరి మంత్రి, నువ్వు ఏమంటివి మరి ఒకసారి?
నీ గురించే నీ గురించే అందరూ మాట్లాడుకుంటున్నారు రాజా. ఆ మన దాంట్లో వర్షాలు మరి బాగా పడి పంటలు అందరు అందరికి మంచిగా వచ్చి మంచిగా సంతోషంగా నిద్రపోతున్నారు మన రాజ్యంలో.
మన రాజ్యంలో ఆటలు పాటలు అందరూ మంచి సుభిక్షంగా ఉన్నారా?
అందరూ మంచిగా ఉన్నారు, కానీ ఏదో ఒక చిన్న లోపం ఉంది మన రాజ్యంలో.
ఏమి లోపం అది?
ఇప్పుడు ఏ వర్షాలు పడడం లేదు రాజా.
అట్లనా?
ఆ ఎండాకాలం మరి మరి రాత్రి రాత్రి కలొచ్చింది పడ్డదాని వర్షం.
ఎండాకాలం వర్షాలు ఎట్లా పడతాయిరా? ఎండాకాలం వర్షాలు పడుతుందా? అట్లా నువ్వు ఎంతకు నువ్వు కలగంటే కాదు, ఇది ఎండాకాలం వర్షాలు పడవు, వానాకాలం వర్షాలు పడతాయి మంత్రి.
ఓకే ఓకే, నేను కూడా అడిగిన కథ చెప్తా.
చెప్పు
ఓకే మహారాజా.
తానే తానే తందానే రాజాది రాజా రాజమాతాండ.
రాజాడ మారినాడు, పాత రాజా ఉన్నాడు కదా.
నేను ఏం మాడుతున్నా, నువ్వేం అంటున్నావు? నేను పద్యం ఎత్తుకున్నా, నేను
ఆ? పద్యమా?
పద్యం. తానే తందానే తానే తందానే. నువ్వు అటు పాడు దాసు.
తానే తందానే తానే తందానే. అరే
హరిదాస్
ఆ.
రాజా వారికి ప్రణామాలు.
రాజుకొక్కరే పెడితే నాకు పెట్టరా
మంత్రివర్య నీకు ప్రణామాలు.
రాజా?
చెప్పు మంత్రివర్య.
మన రాజ్యంలో మంచిగా ఆటపాటలతో ప్రజల్ని అందరినీ అల్ల అలరించడానికి ఇక్కడ తీసుకొచ్చేసాను.
అట్లనా మంత్రివర్య?
ఆ
మరి వాళ్ళ ఆటపాటలు ఏమో కొంచెం వివరించుము
వివరించి మాకు మా రాజ్యంలో ఉన్న ప్రజలు మీ ఆటపాటలు చూసి ఆనంద బాష్పాలతో నిండిపోయి మంచిగా సంతోషంగా నిద్రపోయి ఒక రెండు రోజుల వరకు లేవకూడదు. మన చక్రవాక రాగంలో ఒక కీర్తనలు మా రాజా వారికి వినిపించుము.
ఇది రాజావారి కీర్తన. ఇది
ఇది మంత్రి వారి కీర్తన ఇది.
మంత్రి.
ఇది
ఆ.
బా బాబా బాబా బాబా, ఈ ఇంత విచిత్రము మేము ఎక్కడ ఇంతవరకు చూడలేదు. మీ ఇంత గొప్ప మంచి హరిదాసులు మా రాజ్యంకి రావడం మా అదృష్టం. అందుకు మా రాజావారికి చెప్పి మీకు మంచి ఒక బహుమానం బహుకరించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రాజావారు ఇంత చక్కగా మనకు వివరించి మనల్ని అలరించి మంచిగా అందరికీ నవ్వు మన ఎంటర్టైన్మెంట్ చేసిండ్రు. కాబట్టి మన వాళ్ళకి మీ నుంచి ఏదైనా ఒకటి కావాలని కోరుకుంటున్నారు వాళ్ళు.
సరే మంత్రివర్య, వాళ్ళు మంచిగా మంచిగా చేసినారు. వాళ్ళది పాటలు పాటలతో మన రాజ్యాన్ని అలరించినారు కాబట్టి వాళ్ళకి ఏదన్నా ఒక హారము బహుర బహుకరించము మంత్రివర్య.
ఆ అవును రాజా, ఒక హారం ఇవ్వాలంటావు రాజా?
అవును మంత్రివర్య.
తప్పకుండా రాజా, మీ మాటకు సిద్ధం.
ఓకే,
హరిదాసుల వారికి ఇదే మా రాజా వారు ఇచ్చే గొప్ప బహూకరణ డైమండ్ చేసిండ్రు.
ప్రణామాలు మంత్రివర్య, ప్రణామాలు, ప్రణామాలు రాజవర్య,
ఆ
ప్రణామం.
ప్రణామం. చేరుటకు సిద్ధమున్న మహారాజా, మాకేమన్నా సెలవు ఇప్పించండి.
సెలవు.
మూట ముట్టుకోకురా మూర్ఖుడా, ముట్టుకోకురా మూర్ఖుడా.
మూటలో ఏముంది మంత్రివర్య?
మూటలో మా సీక్రెట్, మా రాజ్యానికి సంబంధించిన కొన్ని ఉన్నాయి, అవి చెప్పకూడదు. దయచేసి మీరు దయచేయండి.
సరే మహారాజా, వేలస్తాం మంత్రివర్య.
అరే మూలింటి రాము ఏమో రాజు పిలిపించినాడంటే ఏమంట?
పిలిపించిండు కానీ ఏమో మనకి కూడా తెలియదు కదా, మనకు కూడా తెలియదు
అట్లనా? సరే, వాళ్ళ తీర్పు ఎట్లా వస్తే అట్లా అవమానిస్తాం దా మరి.
మరి అంతే కదా, రాజావాళ్ళు వాళ్ళ మట్టి ఉంటది మనకి.
అంతే అంతే. ఏమో రాజుల మామూలు రాజు మంత్రి గారు
ప్రణామం.
ప్రణామములు.
ప్రణామం. మామూలని ఏమో అవమానించినారంట రాజా మంత్రి.
అవును, ఇప్పుడు హరిదాసులు వచ్చి మమ్మల్ని ఒక కీర్తనతోన అల్లరించిపోయినారు.
ఆహా.
ఏ వృత్తి చేసేవాడు ఆ వృత్తి చేసి పాటలు పాడి మన దేశాన్ని మంచిగా పాటలతోనే అల్లరించి ఉండాల. ఎవడైతే చెయ్యకపోయనో వానికి వంద కొరడ దెబ్బలు శిక్షించబడును.
అట్లెట్లయితే మహారాజు, ఒకడు వచ్చేవాడు ఉంటాడు, ఒకడు రానివాడు ఉంటాడు. నీవు ఆ తీర్పిస్తే ఎట్లా మహారాజు?
ఓరి నీచుడా, మహారాజుకి ఎదురు
అటువంటిప్పుడు
ఆ మంత్రి, మరి ఇప్పుడు రానివాడు ఉంటాడు, వచ్చేవాడు ఉంటాడు.
చెప్తావా? నేర్చుకుంటామని చెప్పుర్రి,
తండ్రికి పుట్టిన ఒక లక్క అన్ని అట్లా చేయాలంటే ఎట్లయితే మంత్రి గారు?
నేర్చుకోవాలి.
మీలాంటి వాళ్ళు అందరికి వివరించాలా.
నేర్చుకోవాలంటే ఏం తీర్పన రాజు ఇది? మీరు ఒకవేళ రాజ్యం చర్చచామాల గురించి ఉండాలి కానీ ఈ రాగాల గురించి మీరేం తీర్పు నాకేం అర్థమైతలేదు మంత్రి రాజు.
సస్యశ్యామలం ఉండాలా, రాగాలు కూడా ఉండాలా మన దేశముల.
మీ తీర్పుకు మేము ఏమి ఎదురు చెప్పగలము కదా అబ్బా, ఇంకా చూస్తాం ఎట్లన్నా.
ఆహా,
మన దొడ్డిలో
ఓహో,
మన దొడ్డిలో మన దొడ్డిలో
కుక్కలుండే
రాజు మన దొడ్డిలోన మన దొడ్డిలోన
కుక్కలుండే
ఏ ఒరిగడ్డి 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 వాములు అంటుకున్నాయి రాజమంత్రి గారు. మన తెలివి ఎట్టుండునో సీమదారి బట్టి ఏం దారి ఇడిసి పెట్టె మూర్ఖ తెలివి రాజు. మన దొడ్డిలోన వరిగడ్డి వాము అంటుకున్నది రాజు.
మంత్రివర్య, మన బహుమానము వాళ్ళకి బహుకరించము.
రాజా, సిద్ధం మహారాజా. మా రాజా వారి ఆజ్ఞ మేరకు నీకు
ఆ చిత్తం మహామంత్రి గారు, చిత్తం మహారాజా గారు
రాజావారు వాళ్ళకిచ్చింది వరహము, అది ఏమి పనికిరాని వరహం మహారాజా వారు.
గురువుకి మించిన శిష్యుడు జమైనావు నువ్వు నాకే. సరే మంత్రివర్య, కరెక్ట్ చేసినావు, సరిపోయింది.
ఓకే రాజా.
అంటుకున్నది రాజు. మీరిచ్చిన మహా తీర్పే కదా మహారాజులేరా, మళ్ళా ఆపండి అంటే ఎట్లా?
ఒరిగడ్డి వాము ఎట్లా అంటుకునే?
ఎట్లా అంటుకుంటున్నావు?
ఏమో రాజా, మీరు ప్రతిదాన్ని రాగంలో చెప్పమన్నారు, అట్లనే మేము చెప్పగలిగినాము.
మనకెందుకు ఎట్లా ఏర్ప రాజుగారు?
కరెక్టే కానీ ఒరిగడ్డి వాము ఎట్లా అంటుకునే అది నీకు ఎట్లా తెలుసు?
ఏమో మహారాజా, ఊర్లో ఎట్లా మనము మీ మీ తీర్పు మీరు వివరించాల కానీ మాకేం తెలుసు రాజా. మీరు రాగంతోనే చెప్పమన్నారు, రాగంతోనే చెప్పినాము.
మంత్రివర్య వచ్చిండు, ఎందుకో మంత్రివర్య వచ్చిండు? ఏ మంత్రివర్య?
మహామంత్రి మీ తీర్పే కదా మహామంత్రి.
మా మా రాజా మా రాజా వారికి చెప్పను గాని గడ్డివా మీ నువ్వే అంటించినావు కదా.
ఎదవన్నారా ఎదవల్లారా, మీరిచ్చిన తీర్పు ఏమి? ప్రతివాడు ఆ రాగం తీసి పాడాలంటే ఎట్లయితది మంత్రి గారు? అందుకే మీ మీకి
ఆది మహారాజా మా రాజు పిలుస్తున్నాడు.
మంత్రివర్య ఏం చెప్పిండు నువ్వు?
మంత్రివర్య ఏమి వివరించము?
ఇరవై ఐదు వరహాలు అడుగుతుండ ఆయన చెప్పడానికి.
ఇరవై ఐదు వరహాలు అడుగుతున్నాడా?
ఆ
ఆడ గడ్డి మాట గురించి పోదాంపా మొదలు ఆడపనికి.
త్వరలోని తొర్ర తొర్రలో
రాజావారు వెనక చూసుకోండి ఒకసారి. రాజావారు మీకు మేము అండగా ఉంటాం, పదండి.
తొర్రలోని తొర్ర. ప్రతివాడు ప్రతి రాగం పాడాలంటే ఏం తెలియరా? వాడు పైన పెంచినాడు, ఈడు కింద పెంచినాడు.
అసలు మన పాడినది రాగమే కాదు, కానీ ఎర్రి ఎర్రి పుష్పల్లాగా వీళ్ళు నమ్మినారు.
కీర్త కాదు. మన పని మనము రాజ్యం సుభిక్షగా ఉండాలంటే పిల్ల పాపలతోనే బాగుండాలని తీర్పు ఇయ్యాలి గాని ఈ తీర్పు ఏం తీర్పురా?
ఆ ఆ మనం మనం ఏది చెప్తే వాళ్ళు నమ్ముతున్నారు వాళ్ళు.
నానియాల గుద్ద కిందకే పెడదాం మనం.
రాజావారు అట్టే ఉన్నాడు, మంత్రివర్య కూడా అట్టే ఉన్నాడు.